హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మీకు కుప్పడం పట్టు శారీ మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది కుప్పడం పట్టు, లైట్ గ్రీన్ అలాగే పింక్ గోల్డ్ జరీ వచ్చింది ఫ్రెండ్స్. శారీ అయితే చాలా బాగుంది. నాకు స్టిచ్చింగ్ కోసం ఇచ్చారు. దీనికి నేను ఎంబ్రాయిడరీ వర్క్ కానీ మగ్గ వర్క్ కానీ చేపించమన్నారు. ఏది బాగుంటే అది చేపిస్తాను. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంది. శారీ అయితే చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1999 రూపీస్ ఫ్రెండ్స్. శారీ కాస్ట్ వచ్చేసి 4000కి 2 శారీస్ ఫ్రెండ్స్. కలర్ కూడా బాగుంది. ఇది వచ్చేసి కట్టు చెంగు, ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ పీస్ వచ్చి పింక్ ఇచ్చారు. పింక్ వచ్చేసి బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా. శారీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thank you friends, thanks for watching.